ఫస్ట్ ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని సరిపడినంత వాటర్ వేసి నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. నేనైతే కందిపప్పుతోనే చేస్తాను సాంబారు. కొంతమంది పెసరపప్పు కూడా యాడ్ చేస్తూ ఉంటారు. నేనైతే ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, 3 టమాటాలు అయితే తీసుకున్నాను. అంటే క్వాంటిటీ మీకు నచ్చిన దాన్ని బట్టి తీసుకోవచ్చు అనమాట. ఎక్కువ టమాటాలు వేసుకోవాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే 3 వేసాను అనమాట, బాగుంటుంది కదా అనేసి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటీ ముక్కలను అయితే ముందుగా కడిగి పెట్టుకున్న పప్పులు అయితే వేసేసుకుందాము. ఇంక ఇప్పుడు ఇందులో సరిపడినంత వాటర్ అయితే వేసుకుందాం అనమాట. నేనైతే 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేస్తున్నాను. ఇంక ఇందులో సరిపడినంత కారం, అంటే కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, అది మీరు తినేదాన్ని బట్టి అయితే వేసుకోండి అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుందాము. నేనైతే 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నాను అనమాట. ఎందుకంటే అన్నంలో కలుపుకుంటాం కదా, కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది అనేసి. ఇంకా ఫైనల్లీ అన్నీ వేసి అయితే ఒకసారి కలిపేసుకుందాము. అన్నీ బాగా కలిసాక కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ 5 విజిల్స్ వచ్చే వరకు కూడా పప్పు ఉడకనివ్వాలి. నేనైతే అలానే చేస్తాను అనమాట. 3 విజిల్స్కి దించినా సరే అంత బే ఉడకదు. ఇంకా పప్పు అయితే ఒక పక్కన ఉడుకుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ మనం అయితే పక్కన చింతపండు పులుపు అయితే రెడీ చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం చింతపండు తీసుకొని అందులో సరిపడినంత వాటర్ వేసుకొని కాసేపు నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత అందులో చింతపండుని కొంచెం కొంచెంగా పిండుతూ అయితే పక్క తీసుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా చూడండి నేను ఎలా తీస్తున్నానో. చింతపండు పులుపు అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట సాంబార్కి. అసలు చింతపండు లేకపోతే సాంబారే లేదు. ఖచ్చితంగా చింతపండు పులుపు అనేది రెడీ చేసుకోవాలి సాంబార్ చేస్తున్నామంటే. ఇంకా నెక్స్ట్ అయితే పప్పు ఉడికిపోయింది అనమాట. చూడండి చూడండి ఎలా ఆవిరిలో వస్తుందో. ఏదైనా కుక్కర్లో ఉడకబెట్టినప్పుడు ఉడికిన వెంటనే కుక్కర్ ఓపెన్ చేయకూడదండి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఆగాక ఓపెన్ చేయాలన్నమాట. వెంటనే ఓపెన్ చేసేస్తే కుక్కర్ పేలిపోతుంది. చాలా వరకు ఒకవేళ అర్జెంట్ కావాలన్నా సరే విజిల్ పూర్తిగా తీసేసి అప్పుడు ఓపెన్ చేయాలన్నమాట. కుక్కర్తో చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. చూడండి మరి ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది కదా. ఉడికిన పప్పుని ఇలా గరిటెతో కానీ లేకపోతే పప్పు గుత్తితో కానీ బాగా మెదుపుకోవాలన్నమాట. పప్పు బాగా మెత్తగా అయ్యాక ఒకసారి ఉప్పు కారం చూసుకోవాలి. సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పు ఇంకొంచెం కారం వేసుకొని మెదుపుకోవచ్చు అనమాట. నిజం చెప్పాలంటే ఈ సాంబార్ చేయమని మా పిల్లలు 2 వారాల నుంచి ఒకటే గోలన్నమాట. ఇంక ఈ రోజైతే ఫిక్స్ అయిపోయాను, ఎలా అయినా సాంబార్ చేయాలి అండ్ వీడియో కూడా షూట్ చేయాలి అనేసి. ఎందుకో ఈ రెసిపీ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇంక ఇక్కడి నుంచి అప్పుడప్పుడు మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నెక్స్ట్ అయితే పులుపు వేసేసుకుందాం అన్నమాట. ముందుగా రెడీ చేసుకున్న చింతపండు పులుసు ఉంది కదా, అదైతే వేసేసుకుందాము. ఇప్పుడైతే సాంబార్ని ఒకసారి కలుపుకొని బాగా మరగనివ్వాలన్నమాట. అంటే తిరగబడే వరకు మరగనివ్వాలి, అప్పుడే సాంబార్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే సాంబార్ బాగా మరిగిందనమాట.
ఇంకా సాల్ట్ సరిపోతే కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఒకసారి అయితే కలుపుకుందాము. సాంబార్ మరుగుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట, అప్పుడే సాంబార్ టేస్టీగా ఉంటుంది. ఇంక ఫైనల్లీ సాంబార్ అయితే మరిగిపోతుంది కదా, ఇంక ఇందులో సరిపడినంత సాంబార్ పౌడర్ అయితే వేసుకుందాము. సూపర్ మార్కెట్స్లో ఉంటుంది కదా, సాంబార్ పౌడర్ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా సాంబార్ అయితే ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది అనమాట. చూడండి ఎలా మరుగుతుందో. సాంబార్ పెట్టాలంటే నాకు ఒక పెద్ద పనిలా ఉంటుంది అనమాట. అంటే దానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇంకా మార్నింగ్ పిల్లలతో హడావిడి హడావిడిగా ఉంటుంది కదా, ఇంకా నేను ఎక్కువ హాలిడేస్ ఉన్నప్పుడు పెడుతుంటాను అనమాట ఈ సాంబారు. మా పిల్లలకి చాలా ఇష్టం నిజంగా. ఇంక ఇప్పుడైతే సాంబార్ తాలింపు పెట్టేసుకుందాం అనమాట. ఫస్ట్ అయితే కొన్ని వెల్లుల్లిపాయలు అయితే వేస్తున్నాను, అవైతే బాగా వేగనివ్వాలి. ఇంకా వెల్లుల్లి బాగా వేగిన తర్వాత అయితే అందులో సరిపడిన పోపులు వేయాలన్నమాట. అంటే చూడండి ఏంటి మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు ఇవన్నీ వేస్తారు కదా, పోపులన్నీ బాగా వేసుకొని వేపుకోవాలన్నమాట. ఇంకా కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో కరివేపాకు అయిపోయింది అనమాట. ఇంకా నేను కొన్ని ఎండుమిర్చి ఉంటే అవి అయితే వేసాను అనమాట. ఇవన్నీ బాగా వేసుకొని అయితే సాంబార్ తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా సాంబార్ అయితే తాలింపు పెట్టేశాను. దీన్నే కొంతమంది తిరగమాత అని కూడా అంటారు కదా, మా భాషలో అయితే తాలింపు అని అంటామన్నమాట. చూసారు కదా, ఫైనల్లీ సాంబార్ అయితే రెడీ అయిపోయిందనమాట. మీకు నచ్చితే కామెంట్ చేయండి సాంబార్ ఎలా ఉందో అనేసి. నా స్టైల్లో సాంబార్ అయితే ఇలా చేస్తానన్నమాట. దీన్నే మా భాషలో పప్పుచారు అని కూడా అంటారు, అండ్ నెల్లూరు వాళ్ళు పప్పు పులుసు అని కూడా అంటారు. మేమైతే పప్పుచారు అని అంటాము. ఇంకా నెక్స్ట్ అయితే అప్పడాలు వేపుకుంటున్నాను అనమాట. ఇంకా మా పిల్లలు ఇంకా అప్పడాలు ఉండాలి మరి సాంబార్ పెట్టామంటే అడుగుతారు. ఇంకా కొన్ని అప్పడాలు అయితే వేపేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో అయితే మార్నింగ్ హడావిడి హడావిడిగా ఏదో ఒకటి చేసి కట్టేస్తూ ఉంటాం కదా, ఇంకా వాళ్ళకి హాలిడేస్ ఇచ్చినప్పుడు మాత్రం వాళ్ళకి నచ్చిందే చేస్తూ ఉంటాను అనమాట. మీరున్నది ముగ్గురే కదా, అన్న అప్పడాలు వేపారేంటి అని అనుకోకండి, అవి ఓన్లీ 5 అనమాట. 5 అప్పడాలు మాత్రమే వేపాను, కానీ మీకు చూడడానికి అలా కనిపిస్తున్నాయి అన్నమాట ప్లేట్లోని. ఇంకా మా లంచ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈరోజు మా మెనూ వచ్చేసి సాంబార్ విత్ అప్పడాలు విత్ వైట్ రైస్ అనమాట. ఇంకా ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. మీలో ఎంతమందికి సాంబార్ అంటే ఇష్టం కామెంట్ చేసేయండి. నాకు తెలిసి సాంబార్ అంటే ఇష్టపడిన వాళ్ళు అంటూ ఉండరు. చాలామంది అది ఇష్టం లేదు, ఇది ఇష్టం లేదు, ఆ కూర ఇష్టం లేదు అని అంటూ ఉంటారు. కానీ సాంబార్ ఇష్టం లేదని అయితే నేను ఎక్కడా కూడా వినలేదండి. ఇప్పుడంటే తగ్గిపోయింది కానీ మా అమ్మ ఎవ్రీ సాటర్డే సాంబార్ చేసేదన్నమాట. అప్పుడు ఎక్కువ చేసేవారు అందరి ఇళ్ళల్లో కూడా, ఇప్పుడు అంత లేదు.
చూస్తున్నారు కదా, ఫైనల్లీ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలు ఆల్మోస్ట్ ఒక వారం నుంచి అడుగుతున్నారనమాట, సాంబార్ చేయి మమ్మీ, సాంబార్ చేయి మమ్మీ అని. ఫైనల్లీ ఈరోజు సాటర్డే కదా, ఈరోజు అయితే చేసేసాను. ఇదన్నమాట వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.